హాయ్ రిషి, నేను శ్వేతన్ మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నావు?
నేను ఇండియా వదిలి వెళ్ళిపోవడానికి కారణం నువ్వు శ్వేత. ఇప్పుడు తిరిగి రావడానికి కారణం నువ్వు.
నా కూతుర్ని కిడ్నాప్ చేశారు రిషి. నా కూతుర్ని వెతికి పెట్టగలవా?
ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ కూతురు కిడ్నాప్ అయితే నీకేంట్రా?
టూ మంత్స్ బ్యాక్ ఒక చిన్నపిల్ల కిడ్నాప్ అయిందండి.
కిడ్నాపా? ఎప్పుడండి?
మీరెవరు? నువ్వెవరు?
ఎవరు మీరు?
ఎక్కడో అమెరికా నుంచి వచ్చి పోలీస్ స్టేషన్ల చుట్టూ ఎవరు ఊరికే తిరగరు రిషి. ప్రేమించావా?
I'm Rishi.
I'm Shweta.
I love you, I love you, I love you.
పరాయి దేశం వాడిని పరలోకానికి పంపాలంటే కిరాయి కొంచెం ఎక్కువ వద్దు.
నేను గన్ మాత్రం చూపించిన, వాళ్ళు బుల్లెట్ దింపుతారు.
అమ్మాయి నా కూతురు సార్.
లేని ఇన్ఫర్మేషన్ కల్పించమంటారా చెప్పండి?
వాళ్ళ కూతురుందా?
అని కూతురు పోవడం అంటే మెంటల్ ఫైల్ రాస్తారు కదా.
ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగింది.
ఇదేంటి మాట మాట లేచిపోతున్నాడు? ఖైదీలు చిరంజీవులా?
రైట్ నా అన్ని క్వశ్చన్ చేసి శ్వేత, నన్ను నమ్ము, దొరికేదా కాగలను. శ్వేత, నీకు అసలు కూతురుందా?
ఎవరికీ తెలియంది ముందు వచ్చి కదే.
అవన్నీ పెళ్లి తర్వాతే అని చెప్పానా? నేను చెప్పానా? నీకు చెప్పానా?
నువ్వంటే నా నవ్వు, నేనంటే నేను, నువ్వంటూ నేనంటూ లేమని.
వీర ప్రేమ కాదన్నావు, వీరత్వం ఏది?
వెంట పడలర్ చేస్తే కొట్టాలా, ప్రేమ పెళ్లి అని పాడు కబుర్లు.